అండి, ఈ రోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే జాంధానీ కాటన్ అండి. స్పెషల్గా జాంధానీ కాటన్, ఖాదీ కాటన్ అండ్ వచ్చేసి ఢాకా కాటన్ శారీస్ అయితే చేస్తున్నాము. శారీస్ చూడండి, కలెక్షన్ అయితే చాలా Huge Collection ఉంది. అండ్ కలర్స్ కూడా అండి, చాలా మంది అడుగుతున్నారండి, రిపీటెడ్ కలర్స్ కూడా కొన్ని కొన్ని తెప్పించారు. అన్ని కూడా 2 శారీస్ 3 శారీస్ అలా ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్. ఇది చూడండి, దగ్గర దగ్గర ఒక 4-5 కలర్స్, ఒకటే దాంట్లో ఒక 4-5 కలర్స్ ఇదిగోండి. ఇవి అన్ని చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 1300 దగ్గర నుంచి 2200 వరకు శారీస్. ఈ శారీ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఖాదీ కాటన్ శారీ అండి. శారీ చూడండి, మంచి పింక్, బేబీ పింక్ కి మనకి లైట్ స్నఫ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా వీటివి బ్లౌజులు రావండి, ఓన్లీ శారీసే. ఇది చూడండి, ఇది వచ్చి మనకి మంచిగా లీవ్స్ డిజైన్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఇందులో వచ్చేసి చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఖాదీ కాటన్ శారీస్, చాలా బాగున్నాయి శారీస్. వీటితో పాటు జామ్దాని అండ్ ఢాకా కాటన్ శారీస్ ఉన్నాయి. ఫుల్ వీడియో చూసి ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీ దేవాంగ సిల్క్స్లో ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా తీసుకొచ్చారు సార్. సో ఒకవేళ చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.